నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే చాలా మంది రకరకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో ఎప్పుడు ఏంటి ఈ కష్టం, అసలు పగోడికి కూడా రాకూడదు అనే రకమైన ఇబ్బందులు కూడా పడుతుంటారు. ఆ రకంగా ఫీల్ అవుతూ ఉంటారు చాలా మంది. అయితే నిజంగా వాళ్ళు ఒకటే ఆలోచిస్తుంటారు, ఎందుకని మేము రకరకాల పండితుల దగ్గరికి వెళ్తుంటాము, రకరకాల పూజలు చేయిస్తుంటాము, కానీ ఫలితం లేదు. ఆలయాలకు వెళ్తుంటాము, దైవ మార్గంలో ఉన్నాము, అయినా కూడా మాకు ఈ పరిష్కార పరిష్కారం దొరకట్లేదు సమస్యల నుంచి అని చెప్పి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు విసిగి వేసారిపోయి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు, కానీ ఏ మాత్రం కూడా ఉపశమనం ఉండదు. అటువంటి వారు అనుకుంటూ ఉంటారు, అసలు ఏంటి, ఏం జరిగింది అనే ఒక ఆలోచనలో అసలు సందిగ్ధంతో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇటువంటి వారందరికీ ఒక మంచి పరిష్కారం ఉంది. ఇప్పుడు ఆ పరిష్కారం ఏంటో గురువుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు నందిభట్ల శ్రీహరి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఈ విషయాలన్నింటినీ క్లియర్గా అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఆ సమస్యలతో చాలా మంది బాధపడుతుంటారు. ఎటువంటి సమస్యలు అంటే అసలు ఈ సమస్యలు పగోడికి కూడా రాకూడదు దేవుడా అనే రకమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అంటే సమస్యలు లేని ఇల్లే ఉండదా అంటే ఉండదు అని చెప్పలేము, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాకపోతే ఆ చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు. అన్నీ మాకే వస్తున్నాయి ఏంటి, ఓదాని తర్వాత ఒకటి వెంట వెంటనే ఇలా సమస్యల్లో ఊబిలో మేము చిక్కుకొని పోతున్నాం అనే ఒక బాధలో ఉండిపోతుంటారు చాలా మంది. అయితే ఎందుకు ఇలాంటి బాధలు వస్తుంటాయి? ఆ చాలా మంది పండితుల దగ్గరికి వెళ్ళి కలవటము, మాట్లాడటము జరుగుతుంది. మీకు పలానా దోషం ఉందని చెప్పి, వివాహం గురించి అయితే ఒక దోషం అని చెప్పి, ఏదో ఇబ్బంది గురించి వెళ్తే దానికి ఈ దోషం అని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉంటారు. నిజంగా ఇటువంటి దోషాలు ఉండటం వల్లనే ఇలా అస్సలు సమస్యల నుంచి బయటపడలేనంత ఘోరమైన సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటారంటారా? ఏమంటారు మీరు?
మీరు చెప్పినటువంటి మాట అక్షర నిత్య సత్యం అమ్మ. ఎందుకనంటే వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకుల్లో ఇప్పుడు మనం గమనించుకున్నట్లయితే మన చిన్నప్పుడు మన తండ్రులు తాత ముత్తాతలు ప్రశాంతమైన జీవితంతో గడిపాము. మరి ఎందుకు ఇంత సమస్యలతో ఇప్పుడు పెరిగి పెద్దయి పెళ్ళిళ్ళు చేసుకుని సంతానం కన్న తర్వాత ఆ సంతానం ఒకప్పుడు అంటే పదిహేను మంది సంతానం ఉండేది, మరి ఇప్పుడు ఇద్దరు ముగ్గురు సంతానానికే చాలా ఇబ్బందులు పడుతున్నామే, ఎందుకు వచ్చింది మార్పు?
అవును.
ఈ గ ఈ అంతకుముందు లేనటువంటి ఈ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచే ఎందుకు విపరీతమైనటువంటి సమస్యలు పెరుగుతున్నాయని చెప్పి చాలామంది వాపోతుంటారు. ఎంతో ఎంతోమంది అనగా మీరు అన్నట్టుగా ఎంతోమంది పండితుల దగ్గరికి వెళ్ళి ఆ పరిహారాలు అని చెప్పినవన్నీ చేస్తుంటారు, కానీ దైవం కరుణించట్లేదు.
అవునండి.
ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే అంతర్గతంగా ఈ యొక్క సమస్యలు మా మామూలు సమస్యలు కాదమ్మా.
అవునండి.
పిల్లలకి పెళ్ళిళ్ళు కాకుండా, పెళ్ళిళ్ళైన సంతానం కలగకుండా, పెళ్ళిళ్ళైన తర్వాత కూడా దాంపత్య సమస్యలు లేకుండా అనారోగ్యంతో తరచూ బాధపడుతూ ఉంటుంటారు.
అవును.
అలాగే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నంలో అన్నీ దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటుంటాయి. ఇల్లు కట్టుకోవాలనే కోరికతో ఉంటుంటారు, ఇల్లు కట్టుకోలేకపోతుంటుంటారు. ఇక ఉద్యోగంలో మన కింద జాయిన్ అయిన వాళ్ళు చకచక పైకి ఎదిగి ప్రమోషన్స్తో పోతుంటారు, లేకపోతే జీవితంలో అభివృద్ధి పొందుతూ ఉంటుంటారు. కానీ ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటుంది అనేటువంటిది సమస్య వీళ్ళందరినీ పట్టి పీడిస్తుంది. ఒకప్పుడు జమీందారుల వంశంలో పెరిగిన వాళ్ళు ఇప్పుడు మామూలు స్థాయిలో ఉన్నటువంటిది. అనగా భూవసతులు, గృహ వసతులు అద్భుతంగా ఉండి పెళ్ళిళ్ళై పిల్లల్ని కన్న తర్వాత ఇప్పుడు ప్రతిరోజు వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే ఇంకా అనేక రకాలైనటువంటి సమస్యలు, ఒకటా రెండా, ఒక సమస్య తీరగానే ఇంకొక సమస్య, అన్నిటికంటే మించి ఇప్పుడు ప్రశాంతత అనేటువంటిది లేకుండా పోయిందమ్మా. అనగా ఏ కుటుంబ సభ్యుల్లో చూసుకున్నా ప్రశాంతత అనేటువంటిది లేదు.
అవునండి.
ఎవరు ఎవరి మాట వినే పరిస్థితుల్లో ఇప్పుడు సమాజం అనేటువంటి కుటుంబ వ్యవస్థ ఆ విధంగా ఉంది.
అవును.
వీటన్నిటికీ చూసుకున్నట్లయితే తెలిసినా తెలియకపోయినా మనం చెప్పదగినటువంటిది, జాతకాలు చూసినా చూడకపోయినా ఖచ్చితంగా ఇటువంటి సమస్యలతో, ఇప్పుడు చెప్పినటువంటి సమస్యలతో బాధపడుతున్నారంటే ఖచ్చితంగా మానవుడు ఐదు రకాల దోషములతో బాధపడుతుంటాడు. అన్నిటికంటే ప్రధానమైనటువంటిది ఈ చెప్పినటువంటిది ఐదు దోషాల్లో పితృశాపము, స్త్రీ శాపము, గురుశాపము, దైవశాపము, సర్పశాపము. వీటన్నిటిలో కల్లా ప్రధానమైనది ఈ పితృశాపం.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలన్నీ పితృశాపం ఉన్న వాళ్ళకి కలిగే అవకాశం ఉంటుంది.
ఎక్కువగా కలుగుతాం. పితృశాపాలు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆ కుటుంబంలో ప్రశాంతత, విజయము, అభివృద్ధి అనేటువంటిది ఉండనే ఉండదు. ఇది ఖచ్చితంగా చెప్పవచ్చమ్మా.
గురుగారు, మరి దీనికి పరిహారం ఏంటి? శాపం ఉన్న వాళ్ళు నిజంగా ఇప్పుడు రకరకాలుగా పండితులు పూజలు అని చెప్పి చెప్తున్నారు. కొంతమంది పూజలు చేసిన ఫలితం లేదు, ఇదంతా ట్రాష్ అని అనుకుంటున్నారు. కొంతమంది ఏమో పూజ చేయించుకున్నాము మాకు ఫలితం ఉంది అని చెప్తున్నారు. నిజంగా ఈ పితృశాపం ఉన్న వాళ్ళలో అసలు కుటుంబంలో ఎదుగుదల ఉండదు అంటుంటారు. ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు. నిజంగా ఇది పితృశాపమే అని వాళ్ళకు ఒక అవగాహన రావాలి అని అంటే ఎలా వస్తుంది? దానికి పరిహారం ఏంటి?
పితృశాపమునికి పరిహారం ఏంటంటే ఇప్పుడు కార్తీక మాసం అమావాస్య, ఆదివారము అమావాస్య, అనురాధ నక్షత్రం ఉన్నటువంటి సమయం పితృశాప నివారణకి అత్యద్భుతమైనటువంటి రోజుగా చెప్పబడి ఉందమ్మా. కాబట్టి ఈ కార్తీక మాసం అమావాస్య రోజున అనురాధ పి ఉన్నటువంటి రోజు కదా. ఆది పితృకారకుడైనటువంటి వాడు రవి.
ఓకే.
పొద్దున పూట నుంచి అంటే పగలు జన్మించినటువంటి వాళ్ళకి, రాత్రి జన్మించినటువంటి వాళ్ళకి పితృకారకుడు శని భగవానుడు. ఈ రవి సంబంధించిన ఆదివారం, శనికి సంబంధించిన అనురాధ నక్షత్రం ఉండడం, మరియు పితృదేవతల కోసమే ప్రత్యేకించి ఒక తిథి ఉంది, ఆ తిథి అమావాస్య. ఈ మూడు కలిసి వచ్చినటువంటిది అద్భుతం అమ్మాయి. ఈ సంవత్సరంలో అనగా చెప్పాలి అంటే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అద్భుతమైన పితృదోష నివారణకు అద్భుతమైన రోజుగా చెప్పబడవచ్చు.
ఆ కార్తీక మాసం అమావాస్య రోజున పితృశాప విముక్తికి ఎవరైతే ఈ యొక్క పితృశాప నివారణ చేసుకుంటారో వాళ్ళకి సత్ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి, పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే ఇక్కడ వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో గమనించాల్సింది ఏంటంటే, పితృశాపం అనగానే చాలామంది ఏమనుకుంటారంటే పిండ ప్రదానము అని అనుకుంటారు. పిండ ప్రదానము వేరు, పితృశాపం వేరు.
అవును.
అందుకనే ఇక్కడ ఈ పితృదోష నివారణార్థమై మన పీఠం ఆధ్వర్యంలో చక్కగా గోకర్ణ క్షేత్రంలో సశాస్త్రీయమైనటువంటి విధానంతో పితృదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖు రోజున బయలు అది ఈ సంబంధించినటువంటి ముప్పయో తారీఖు రోజున నవంబర్ ముప్పయో తారీఖు రోజున బయలుదేరుతాము. ఒకటో తారీఖు రోజున ఆదివారం అమావాస్య అయింది. ఆ రోజున పితృశాప నివారణ కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం అనంతరం కాంటాక్ట్ చేసి ఈ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అయితే ఈ పితృశాపం వల్లనే సమస్యలు వస్తాయంటే వాస్తవమా? ఎలా గుర్తించాలి అని అంటే, తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మరణాలు ఉన్నా, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, లేదా liver problem, kidney problem, cancer ప్రాబ్లంతో ఎవరైనా కుటుంబ సభ్యులు బాధపడుతున్నా ఈ పితృశాపమే.
ఆహా.
ఇక అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, అనగా హార్ట్ అటాక్ కావచ్చు, ఎలా అయినా చనిపోవచ్చు, పితృశాపమే. పెళ్లి కాకుండా బ్రహ్మచారిగా కన్యగా ఉండి ఎవరైతే చనిపోతారో, చిన్న వయసులో చనిపోయినా వృద్ధాప్యంలో చనిపోయినా పితృశాపమే. ఇక కాలసర్పదోషంలో ఎవరు జన్మిస్తారో, అలాగే ఈ యొక్క పిల్లిని చంపిన, స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, కరోనాలో ఎవరైనా చనిపోయినా ఇవన్నీ పితృశాపాలే. ఇంకా కొన్ని లక్షణాలు చెప్పవచ్చు అంటే ఏంటంటే, తరచూ మందులకి నయం కాని రోగాలతో బాధపడుతున్నా, స్కానింగ్స్కి బయటపడదు దీర్ఘకాలికంగా, అలాగే తరచూ యాక్సిడెంట్స్కి గురవుతున్నా, ఇక కొద్దిలో ప్రాణం బయటపడింది అని అనుకుంటుంటాం.
ఆహా. దీర్ఘకాలిక వ్యాధులు.
అలాగే ఏ కుటుంబంలోనైతే కులాంతర మతాంతర వివాహాలు జరిగి ఉంటాయో, ఈ పితృశాపం ఉండడం వల్ల పిల్లలు మన కంటి ముందర చక్కగా చదువుకుంటారు, మనం చెప్పిన మాట వింటారు అనుకుంటారు. కానీ వాస్తవానికి జాబులు చేసి వ్యక్తిగతంగా పైకొచ్చే సమయంలో ఇక వాళ్ళు మేము వీళ్ళు పలానా వాళ్ళని పలానా అని చెప్పి పెళ్లి చేసుకుంటామని చెప్పేసరికి గుండె మీద రాయబడుతుంది తల్లిదండ్రులకి.
అవునండి.
ఇలాంటి సంఘటనలు పితృశాపం ఉంటేనే ఆ కుటుంబంలో ఇంటర్ క్యాస్ట్, ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరుగుతాయి. ఇంకా ఏ కుటుంబంలోనైతే ఆడపిల్లలు మాత్రమే ఉండి పురుష సంతానం లేకుండా ఉంటుందో ఆ కుటుంబంలో పితృశాపం ఉంటుంది. అలాగే ఏ కుటుంబంలోనైతే మద్యం మత్తు పదార్థాలకి కుటుంబ సభ్యులు బానిసలై ఈ యొక్క అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడి కారాగార వాసమైన జైలుకు పోయినా, అలాగే శారీరక మానసిక లోపాలతో కుటుంబ సభ్యులు జన్మించి ఉన్నా, లేదా ఇంకా తరచూ డైవోర్సులు అవుతున్నా, రెండు మూడు నాలుగు డైవోర్సులు అవుతున్నాయి, పెళ్ళిళ్ళు అవ్వవు. అలాగే వివాహమే ఎన్ని సంవత్సరాలు గడిచినా సంతానం కలక్కున్నా, పిల్లలు పెద్దగా అవుతుంటారు, అన్ని రకాల అర్హతలు, జాబు, మంచి డబ్బు, అన్ని సంపాదన, అంత అందము అన్నీ బాగుంటాయి, కానీ పెళ్ళిళ్ళు కాకుండా ఇబ్బందులు పడుతుంటారు అటువంటి కుటుంబాలలో.
అవును.
అలాగే తరచూ ఇంట్లో జిల్ల పురుగులు, బొద్దింకల బెడద ఎక్కువగా ఉన్నా, అలాగే గోడలకి క్రాక్స్ వస్తున్నా, నల్లాలు ఎన్ని కొత్తవి మార్చినా వారం బాగుంటాయి, తర్వాత బొట్టు బొట్టుగా నీరు కారుతూ ఉన్న కుటుంబంలో పితృశాపాలు ఉంటాయి. తరచూ చేతిలోని ఆహారం నేలపాలవుతున్నా, బొద్దింకల బెడద, జిల్ల పురుగుల బెడద ఇంట్లో ఎక్కువగా ఉన్నా, అలాగే పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళు తరచూ కలలోకి వస్తున్నా, అలాగే సుడిగుండంలో చిక్కుకున్నట్టు, పాము కరిచినట్టు, ఇల్లు కూలిపోయినట్టు తరచూ కలలోకి వచ్చినా ఇవన్నీ పితృశాపాలనే చెప్పవచ్చమ్మా.
ఓ
అంతేకాకుండా ఇంకా ఎటువంటి సంఘటనలు జాతకాలు చూపించకపోయినా ఇంకా ఎటువంటి సంఘటనలు అంటే కుటుంబ సభ్యుల మధ్య తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినరు, అటువంటి కుటుంబాల్లో పితృశాపం ఉంటుంది. ఇంకా గొప్పగా బతికినటువంటి కుటుంబాలలో కోట్లు సంపాదించి ఒక అనాలోచిత నిర్ణయం తీసుకొని వృధా పెట్టుబడి పెట్టేస్తారమ్మా. ఎక్కడో చోట పెట్టుబడి పెడతారు, పూర్తిగా మైనస్లోకి వచ్చేసేస్తారు. తర్వాత ఈ ఒక వాళ్ళతో పాటు అనగా వీక్షించేటువంటి iDream ప్రేక్షకుల్లో మీతో పాటు వివాహం, ఆ వివాహమైన సంవత్సరంలో మీతో పాటు మీ స్నేహితులు, బంధువుల వివాహాలు కూడా ఉంటాయి. అందులో కొంతమంది జీవితాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉంటుంటే చాలా చక్కగా ఆనందంగా జీవిస్తూ ఉంటుంటారు. కానీ కొన్ని కుటుంబాలు ఎక్కడ వేసిన గొంగడు అక్కడన్నట్టుగా ఉంటుంది. ఆ కుటుంబాలలో పితృశాపం ఉంటుంది. అలాగే ఏ తిరగని చెట్టంటూ లేదు, మొక్కని దైవం అంటూ లేదు, తిరగని పుట్టంటూ లేదు.
అవునండి.
ఎన్ని ప్రయత్నాలు చేసినా భగవంతుడు మనల్ని కనికరించట్లేదు, ఆ పూజల ఫలితమే లేదు. పిల్లలు కూడా ఇక పూజలు వద్దమ్మా అని చెప్తున్నారు, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని చెప్పి కూడాను చాలామంది వాపోతుంటుంటారు.
అవును.
ఇంట్లో తిష్ట వేసిన ఈ పితృశాపం ఉన్నప్పుడు ఈ యొక్క సంబంధించినటువంటివి ఎన్ని పూజలు చేసినా ఆ ఇంటి గుమ్మం దగ్గరనే ఆగిపోతాయి. పూజ ఫలితములు వృధా కాదని చెప్పవచ్చమ్మా, వృధా కావు, కానీ ఆ ఇంటి గుమ్మం దగ్గరనే ఆగిపోతాయి. ఇంట్లో తిష్ట వేసిన పితృదోషం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పటి వరకు మీరు ఏ ప్రయత్నం కోసమైతే పూజలు, దైవతారాధన నిజాయితీగా కష్టపడతారో ఆ పూజల ఫలితమంతా వచ్చి ఆ సమస్యలు తీరుతాయి.
ఓకే.
అందుకని పితృశాపం చేయించుకోగానే సమస్యలు ఎందుకు తీరుతున్నాయి అని అంటే ఈ యొక్క కారణం వల్లనే. శాపం తొలగించుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్ప కోరికలు తీరడానికి మాత్రం ప్రయత్నంగా కాదు ఇది. ఇప్పుడు మనకు గాయమవుతుందమ్మా, డాక్టర్ ఆపరేషన్ చేయాలని అంటాడు. ఆపరేషన్ చేసి అందులో ఉన్నటువంటి చెడుని తీయడం ఆ డాక్టర్ బాధ్యత. కానీ శరీరం యొక్క ఇమ్యూనిటీ బట్టి, మనం తీసుకునే ఆ యొక్క కేర్ని బట్టి శరీరము ఆ నొప్పి, ఆ గాయము కొంతమందికి వారం పది రోజుల్లో తగ్గుతుంది, కొంతమందికి నెల రోజులు పడుతుంది. అలా కాబట్టి ఈ యొక్క పితృదోషం తొలగించుకోవడానికి అనేటువంటిదే పరిహారాలు చేసుకో, కానీ మన కోరికలు తీరడానికి మాత్రం పరిహారాలు చేయకూడదు. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే పితృదోషం ఉన్నటువంటి కుటుంబాలలో మనము ఎన్ని పరిహారాలు పాటించినా ఫలితం దక్కదు.
ఓకే.
దొరికిపోతే ఆ పరిహారాలన్నీ కూడా విజయవంతంగా మనకు అనుకూలిస్తాయని చెప్పవచ్చు.
అంటే ఏదైనా దుష్టశక్తి ఉన్నప్పుడు, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ ఉంటే మనం ఆలయంలోకి ప్రవేశించకుండా ఎలా చేస్తుందో అలా ఈ పితృదోషం కనుక ఉంటే
పితృశాపం అంటే ఇక్కడ వాస్తవం ఏంటంటే పితృ కనిపించిన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు శాపాలు పెట్టరమ్మా. ఏంటంటే ఇలా దుర్మరణాలు, కోరికలు తీరకుండా, ఆశయాలు తీరకుండా అరవై సంవత్సరాల లోపల చనిపోతారు కదమ్మా.
అవును అవును.
ఎలాగైనా వాళ్ళకేముంటుంది, పిల్లల్ని పెద్ద చేయాలి, పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ పిల్ల సంతానంతో ఆడుకోవాలి, వాళ్ళకి ఒక బాధ్యతగా ఒక ఇల్లు వసతి కల్పించాలి. అవన్నీ తీరకుండా పిల్లలు పుట్టిన ఐదో సంవత్సరం, తొమ్మిది పది సంవత్సరాల్లో చనిపోతున్నారు కదా తల్లిదండ్రులు. అటువంటిది కొంతమంది ప్రసూతికా మరణం అంటే గర్భ మన గర్భము దాల్చిన తర్వాత డెలివరీ అయ్యే టైంలో కూడా చనిపోతుంటారు ఆడపిల్లలు.
డెలివరీ టైంలో. అవును.
అవి పూర్వకాలంలో ఎక్కువగా జరిగేటివి.
హ్మ్.
కాబట్టి అవన్నీ కూడా ఏంటంటే మోక్షాన్ని పొందవు. అంటే ఎవరైనా, మీరైనా నేనైనా, సమస్త ప్రాణి మరణించిన తర్వాత మళ్ళీ కర్మను అనుసరించి మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తాలి.
హ్మ్.
కానీ ఆ జన్మ ఎత్తడానికి అవకాశం అయ్యేటువంటి పరిపక్వత ఆ యొక్క జీవికి రాదు. త్రిశంకు స్వర్గంలాగా పిశాచ రూపాన్ని పొందుతుంది. అది ఎలా ఉంటుందంటే పిశాచ రూపం పొందినటువంటి ఆ ఇంటి పెద్దల యొక్క ఆత్మ ఎలాంటి బాధపడుతుందంటే, ఒక అమ్మాయి డెలివరీ అయ్యేటప్పుడు ఎంత కష్టపడుతుందో అంతకి వెయ్యి రెట్ల బాధ అనుభవిస్తుంది.
హ్మ్.
ఆ బాధ నుంచి విముక్తి చేయాలంటే ఆ కుటుంబంలోని వారసులు మాత్రమే చేయాలమ్మా.
ఆహా!
ఆ వారసుల మీద ఉన్నప్పుడు ఇదంతా ట్రాష్ అని చెప్పి కొట్టిపడేస్తుంటారు చాలామంది.
హుహుహు. అవును.
కానీ ఆ వారసులు ఈ పరిహారం చేసిన వాళ్ళకి చాలామందికి, ఎంతో మందికి సంబంధించినటువంటి మంచి జరిగిన సంఘటనలు ఉన్నాయమ్మా.
మరి వారసులు అంటే మగపిల్లలు. ఇప్పుడు పితృదోషం ఉన్న వాళ్ళకి కొంతమందికి మగపిల్లలు సంతానం ఉండదు, ఆడపిల్లలే ఉంటారు. మరి అలా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరు చేయాలి గురుగారు?
ఈ ఆడపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు మామగారు బ్రతికుంటే, అనగా ఆడపిల్లలు చేసుకున్న మామగారు అంటే భర్త తండ్రి ఉంటే భర్త తండ్రి చేయాలి.
ఆహా!
లేదు తన్ మామగారు లేరన్నప్పుడు భర్త చేయవచ్చు.
హ్మ్.
ఇటువంటి భర్త కూడా మాకు అవకాశం లేదండి, మా మా మాట వినరని చెప్పి ఆడపిల్లలు అంటుంటారు.
హ్మ్.
ఒకే కుటుంబంలో ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు.
అవును.
మరి అప్పుడు అటువంటప్పుడు మళ్ళీ తల్లిదండ్రుల ఆత్మ విమోచనం కోసం ఆడపిల్లలు ఆలోచిస్తారు కదా, బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించుకోవాలమ్మా, శాస్త్రం అంగీకరిస్తుంది.
ఆహా! వీళ్ళు పాల్గొనడానికి లేదు బ్రాహ్మణుడు.
ఆడపిల్లలకు చేయడానికి లేదమ్మా.
హ్మ్. అయితే ఇప్పుడు చాలా మంది ఇలా చేయి, ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలు ఏదైతే ఉన్నాయో ఇవి వింటుంటే ప్రతి ఒక్కరింట్లో ఏదో ఒక సమస్య అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే దీన్ని బట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో పితృదోషం ఉండే అవకాశం చాలా వరకు ఉన్నట్టే.
వందకి తొంభై ఐదు శాతం మంది కుటుంబాల్లో ఉన్నాయమ్మా, తప్పదు.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ పితృదోషం యొక్క పరిహారం, ఈ పూజ ఏదైనా చేయించుకోవాలి అనుకున్నప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆడపిల్లలు ఉంటే మగపిల్లలు వాళ్ళకు అనుగుగా మామయ్యో ఎవరైనా ఉంటే చేయించాలి, లేదు అంటే పురోహితుల సమక్షంలో. ఒకవేళ మగవారు ఉన్నారు, వాళ్ళు చెయ్యాలి అనుకున్నప్పుడు వాళ్ళ భార్య గర్భవతిగా ఉండటము ఇలాంటివి ఉన్నప్పుడు, గర్భవతిగా ఉన్నప్పుడు పూజలు చేయకూడదు అంటారు కదా గురుగారు.
అవునమ్మా,
పితృదోషంకి సంబంధించిన పూజలు చేయొచ్చా?
చేయకూడదమ్మా.
హ్మ్.
ఇక్కడ భర్త అంగీకారం తెలపని కుటుంబాలు కూడా ఉంటుంటాయి. అంటే మామగారు ఉండరు, కానీ వాళ్ళు కోడలిగా వచ్చినందుకు ఆ కుటుంబం మీద ప్రేమతో ఆ కోడలు కూడా ఆలోచిస్తారు, కానీ భర్త వినడు.
అవును అవును,
మరి భర్త చేయాలి, కొడుకులతోనా చేయించకూడదు.
వినరు. అవును.
అటువంటప్పుడు బ్రాహ్మణుని కర్తగా పెట్టుకోవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో విదేశాల్లో ఉన్నవాళ్ళు ఈ చిన్న పరిహారం కోసం ఇక్కడ హైదరాబాద్ దాకా రాలేరు.
ఆ! రాలేరు.
కాబట్టి విదేశాల్లో ఉన్నవాళ్ళు అనారోగ్య సమస్యలతో బెడ్ రిడన్ అయి ఉండి రాలేని పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే బిజీ స్కెడ్యూల్ ఉండి రాలేని, ఎందుకంటే ఎన్నో ప్రోగ్రామ్స్ ఫిక్స్ అయిపోయి ఉంటాయి.
హ్మ్.
మనం చేయించేది డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం అమావాస్య కదా, అప్పుడు ఆ బిజీ స్కెడ్యూల్లో ఉన్నటువంటి వాళ్ళు రాలేకపోతారు.
అవును. హ్మ్.
అలాగే ఇంకా చెప్పాలి అని అంటే అవకాశం ఉండి కూడా రాలేని పరిస్థితుల్లో కొంతమంది ఉంటుంటారు.
హ్మ్.
అటువంటి వాళ్ళందరూ కూడా బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించుకున్న అదే ఫలితం. స్వయంవా ఆచార్యంవా, ఇక్కడ మనం స్వయంగా చేసుకుంటే మమ కుటుంబ పితృదోష పరిహారార్థం అని చెప్పి సంకల్పంలో వచ్చిన వాళ్ళు చేయించుకుంటారు.
హ్మ్.
రాలేని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టినప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే మమ యజమానస్య కుటుంబ పితృదోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చేసుకుంటారు. ఇప్పుడు ఉన్నారమ్మా,
ఆహా!
విజిత గారు, మీరు ఒక కారు కొనుక్కున్నారు.
హ్మ్.
ఆ కారు కొనుక్కున్నప్పుడు ఎక్కడో ప్లేస్లో మీరు అక్కడ పార్క్ చేసినప్పుడు ఆ కారు దగ్గర నిలబడతారు. మీరు నిలబడ్డప్పుడు ఎవరి కారు అండి అనేది ఎవరైనా అడిగారు అనుకుంటే అప్పుడు మీరేం చెప్తారు?
అవును. నాదని చెప్తా.
మీరని చెప్తారు. మీరు ఒక డ్రైవర్ని పెట్టుకున్నారు.
హ్మ్.
ఆ డ్రైవర్ని పెట్టుకున్నప్పుడు డ్రైవర్ ఎక్కడో చోట పార్క్ చేసుకుంటారు. ఇప్పుడు నేనే వస్తాను, ఆ డ్రైవర్ని అడుగుతాను, ఎవరిదయ్యా ఈ కారు అని అడుగుతాను. అప్పుడు డ్రైవర్ ఏం చెప్తాడమ్మా?
పలానా విజిత మేడం వాళ్ళది.
అంతే కదా.
హ్మ్.
మరి ఇక్కడ కారు ఒకటే, కానీ ఓనర్ ఓనరు ప్లేస్ మారారు కానీ ఓనర్ ఓనర్షిప్ మారలేదు కదా.
అవును. అంటే సందర్భాన్ని బట్టి చెప్పే విధానం మారింది. హ్మ్.
ఓనర్షిప్ మారలేదు కదా.
మారలేదు.
మీరు మీ కారని ఎట్లా చెప్పుకుంటారు, మీ డ్రైవర్ మీ మీ కారని ఎలా చెప్తారో, మీ కార్ని మీరు ఎలా చెప్పుకుంటారో, ఇక్కడ పితృదోష పరిహారం చేసేటప్పుడు స్వయంగా వచ్చి చేసుకునేటప్పుడు మమ యజమా మమ కుటుంబ పితృదోషం, బ్రాహ్మణుని పెట్టిన మమ యజమానస్య కుటుంబ పితృదోష పరిహార్థం చెప్పి సంకల్పం.
ఆహా!
అందున ఇటువంటి రాని వాళ్ళ కోసం ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాలు చేస్తుంటామమ్మా.
హ్మ్.
కాబట్టి ఎటువంటి సందేహాలు లేకుండా స్వయంగా వచ్చినా రాకపోయినా బ్రాహ్మణుని పెట్టుకున్నా అదే ఫలితం ఉంటుంది తప్ప ఫలితంలో తేడా ఉండదు.
హ్మ్. అయితే గురుగారు, ఒకసారి ఈ పితృదోషంకి సంబంధించిన పూజ చేయించిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేయించాల్సిన అవసరం ఉంటుందా? ఒకసారి చేస్తే సరిపోతుందా?
ఒకసారి చేస్తే సరిపోతుందమ్మా, మళ్ళీ మళ్ళీ చేయించాల్సిన అవసరం లేదు. కానీ తరచుగా అనేక రకాలుగా ఇష్టం ఉన్న వాళ్ళు, మాకు తెలిసినటువంటి వాళ్ళు కొంతమంది ఒక మూడు సంవత్సరాల కిందట చేయించుకున్నాడు ఒక వ్యక్తి, మళ్ళీ చేయించుకోవాలనే కోరికతో మళ్ళీ వచ్చాడు, చేయించుకున్నాడు.
హ్మ్. ఆహా!
కాబట్టి తరచూ చేయించుకోవడంలో కూడా తప్పు లేదమ్మా.
హ్మ్. హ్మ్. అంటే ఇది ప్రత్యేకించి చాలా మంది పలానా ప్లేస్‌లోనే చేయించాలి అని చెప్పి అంటున్నారు. నిజంగా అలా ఒక ప- నిర్దిష్టమైన ప్లేస్‌లోనే చేయాల్సి ఉంటుందా? మనం ఉన్న దగ్గరైనా ఎక్కడైనా ఆలయంలో అలా కూడా చేయించుకునే అవకాశం ఉంటుందా?
అయితే ఇది చాలా మంచి క్వశ్చన్, మా వీక్షించే ప్రేక్షకులకు అవేర్నెస్ కావాలి ఇక్కడ. ఎందుకనంటే చాలా భారతదేశంలో అనేక ప్రాంతాలలో నదీ తీరంలో ఉన్నటువంటి ప్రాంతాలలో చేయిస్తుంటారు. నాసిక్ త్ర్యంబకేశ్వరంలో చేస్తుంటారు, అలాగే ఈ యొక్క సంబంధించినటువంటి గోకర్ణ క్షేత్రంలో చేయిస్తుంటారు, మన దగ్గర కూడా చేయిస్తుంటారు.
హ్మ్.
కాకపోతే నాసిక్ త్ర్యంబకేశ్వరంలో తాంత్రికంగా చేయిస్తారు, మనము తాంత్రిక విధానానికి చేయించుకోకూడదు, అది నెగిటివ్ ఇన్ రిజల్ట్స్ని ఇస్తుంది.
ఆహా!
ఇక గోకర్ణ క్షేత్రంలో కూడా దాదాపు ఆరు వందల కుటుంబాల యొక్క కార్యక్రమాలు చేయించేటువంటి ఉన్నాయి.
హ్మ్. ఆహా!
కానీ ఎక్కడ మంచి ఎక్కడ చెడు అనేటువంటిది తెలుసుకోలేకపోతున్నారు చాలామంది.
తెలుసుకోవాలి. అవును.
ఏంటంటే ఇప్పుడు గూగుల్ ఉంది కదా అని చెప్పేసి తెలుసుకుని వెళ్ళిపోతున్నారు. మనిషిని ముక్కు మొహం తెలవని వాళ్ళని నమ్మేసేసి అక్కడికి వెళ్ళిపోతున్నారు, చేయించుకుంటున్నారు. కానీ అక్కడ ప్రతి వృత్తిలో కూడా మంచి చెడు ఉందమ్మా.
ఉంటాయి.
ఏ వృత్తి తీసుకున్నా అన్నిట్లో మంచి చెడు ఉంది.
హ్మ్.
ఎక్కడైనా కానీ ఇదే వృత్తి మంచిది, ఈ వృత్తి దొంగలో కూడా మంచి దొంగలు ఉన్నారుగా. చెడు దొంగతనం చెడే, కానీ దొంగతనంలో కూడా వాడికి అవసరమైన తీసుకుని వెళ్ళిపోయి ఉన్నవాడు మంచివాడే, ఆ నిజాయితీగా.
వెళ్ళాలి. నిజాయితీగా. హ్మ్.
వాడికి ఎంతకు వెయ్యి రూపాయలు ఖర్చు అంటే వెయ్యి రూపాయలు దొంగతనం చేసుకోపోతావు, లక్షల రూపాయలు అక్కడ ఉన్నా.
హ్మ్.
అంటే మంచి చెడు ఉంటుంది. అలాగే ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమంలో కూడా మంచిగా చేయించే వాళ్ళు ఉన్నారు, చెడుగా చేయించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
చెడుగానంటే తూతూ మంత్రంగా, ఇప్పుడు బ్రాహ్మణులు అయితేనేమో సశాస్త్రీయంగా చేయిస్తారు, గుర్తుపడతారు కదా అని చెప్పి.
హ్మ్. ఆ!
బ్రాహ్మణులు కాని వాళ్ళు ఏమైపోతుంది, వాళ్ళకి పురాణోక్తంగా చేసి తూతూ మంత్రంగా చేయిస్తున్నారు.
బ్రాహ్మణులు కాని వాళ్ళు కూడా పూజలు చేస్తారా?
పూజలు బ్రాహ్మణు కాని వాళ్ళు చేయరు.
హ్మ్. హ్మ్.
బ్రాహ్మణులు కాని వాళ్ళు వచ్చినప్పుడు చేయించే బ్రాహ్మణులు ఉంటారు కదా పూజారులు, వాళ్ళు తూతూ మంత్రంగా పురాణోక్తంగా చేయించి పంపిస్తున్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి టార్గెట్ ఈ రోజు ఇన్ని పూజలు చేసామంటే ఆ చేయి అక్కడ నిర్వహిస్తున్న యజమాని ఇన్ని డబ్బులు ఇస్తాడని.
ఆహా! ఓకే. ఓకే. ఆ!
సశాస్త్రీయంగా చేయించుకుంటే రోజుకు రెండు కంటే ఎక్కువ చేయించలేరు, కానీ రోజుకి ఐదారు చేయిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ చేయించే గ్రూపులో పదిహేను ఇరవై మంది ఉంటుంటారు.
ఓకే. ఓకే.
ఇంకా చెప్పాలి అని అంటే ఇక్కడ వీక్షించే ప్రేక్షకులు ఈ మధ్య గమనిస్తుంటే గత పదిహేను సంవత్సరాలుగా ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలు మన పీఠం ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
హ్మ్.
కానీ ఈ మధ్య వేలం వెర్రిగా ఏమైపోతుందనంటే అసత్య ప్రచారాలు ఈ పితృదోషం మీద జరగడం. అంటే ఎటువంటి అసత్య ప్రచారాలు?
హ్మ్.
ఇక అందరికీ పితృదోషం ఉన్నట్టే ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళు పితృదోషం ఉన్న వాళ్ళే వీడియో చూస్తారు, పితృదోషం ఉన్న వాళ్ళే నాతో ఫోన్లో మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఇక ఎంతటి వరకంటే నీ కర్మ తొలగిపోయింది అవకాశం ఉంది కంటే నీ అదృష్టవశాత్తు ఈ వీడియో చూసావు. ఒకవేళ వీడియో చూసినా కానీ చేయించుకోలేదంటే నీకు ఇంకా కర్మ పరిపక్వత కాలేదు.
హ్మ్. అలా చెప్తున్నారా?
ఇలా అసత్య ప్రచారాలు చేయిస్తున్నారు.
ఆహా!
ఇంకా ఎంతటికి అసత్య ప్రచారం అంటే మన ఇంట్లో చేరే పశుపక్షాదులకు కూడా పితృశాపం ఉంటేనే మన ఇంట్లో చేరుతాయి, వాటికి కూడా పితృశాపం ఉంటుంది.
హుహుహు.
అంటే బర్రెలకి, గొర్రెలకి, ఆవులకి, మేకలకి వీటన్నిటి కూడా పితృశాపం ఉంటుంది కాబట్టి మన ఇంట్లో వచ్చి చేరుతాయి.
ఉంటాయండి అలాగా?
అట్లా ఉండదమ్మా.
ఆహా!
శాస్త్రంలో నేను పెద్ద పెద్ద పండితులను అడిగానమ్మా, మన దాంట్లో కూడా చేశారు.
ఆ!
హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు ఈ మన సంబంధించినటువంటి సంతోష్ ఘనాపాటి గారు ఉన్నారు కదా, వారిని కూడా ఒక సందర్భంలో ఉన్నప్పుడు నేను స్వయంగా వెళ్ళి, ఏమండి ఇట్లా మీరు ఎన్నో వేదాల్లో ఉంటారు, ఎందుకంటే వేద పండితుడైన ఉన్నప్పుడు నేను వేదం చదువుకోలేదు, స్మార్తం వరకే చదువుకున్నాను.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఆయన అడిగాను, ఎంత ఎక్కడైనా వేదంలో ఇలా చెప్పబడి ఉందా పశుపక్షాదులు కూడా పితృశాపాలు ఉంటేనే మన దగ్గరకు వస్తాయి అని చెప్పేసి అని. అంటే మనకు పితృశాపం ఉంది కాబట్టి మన ఇంట్లో చెప్ప పశుపక్షాదులకు కూడా పితృశాపాలు ఉంటేనే వస్తాయా, అటువంటివి ఉన్నవే మన ఇంట్లో చేరుతాయా అని చెప్పి.
హ్మ్. ఉంటుందా? హ్మ్. హ్మ్.
ఇంకొక విచిత్రం ఏంటంటే విజిత గారు, ఉన్నవి ఇరవై ఏడు నక్షత్రాలు.
హ్మ్.
ఈ ఇరవై ఏడు నక్షత్రాలు అన్నీ కూడా శుభమైనటువంటి నక్షత్రాలే.
ఓకే.
ఈ నక్షత్రాల్లో పుడితే దోషం, ఈ నక్షత్రాల్లో పుడితే మంచిదని ఎక్కడా లేదు.
హ్మ్.
రోహిణి నక్షత్రం దోషం అంటారు.
హ్మ్.
ఉన్న నూట నలభై కోట్ల రోహిణి నక్షత్రంతో మూడు కోట్ల మంది పుట్టుంటారు, మూడు నాలుగు కోట్ల మంది. ఆ మూడు నాలుగు కోట్ల మందికి మేనమామలు పోతారా?
హ్మ్.
పోరు కదా.
పోరు.
అందుకనే ఇరవై ఏడు నక్షత్రాలు మంచివి. కొంతమంది ఎటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారంటే ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఎనిమిది నక్షత్రాలు తప్ప మిగిలిన పంతొమ్మిది నక్షత్రాల్లో జన్మిస్తేనే పితృశాపం.
హ్మ్. ఆహా!
అసలు ఎక్కడా చెప్పబడినటువంటిది ఏంటనంటే ఒక రకంగా ఎక్స్ప్లాయిటేషన్, అంటే మా మనుషులని ఒక రకంగా మాటలతో హిప్నాటిజం చేసి, అంటే ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకుల్లో ఆ చెప్పబడినటువంటి పంతొమ్మిది నక్షత్రాల్లో కూడా పుట్టి ఉన్న వాళ్ళు ఉంటారు.
ఉంటారు. ఉంటారు.
వాళ్ళందరూ భయపడిపోయి చేయించుకోవాలని.
హ్మ్.
కానీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదమ్మా.
హ్మ్.
ఎందుకనంటే ఇలా చెప్పి ఇదొక సిండికేట్గా మారిపోయి డబ్బుల్ని దోచుకునే విధంగా మారిపోయింది సమాజం.
హ్మ్. హ్మ్.
కాబట్టి మంచి చెడు ప్రతి దాంట్లో ఉంటుంది. కాకపోతే వీక్షించేటువంటి ప్రేక్షకులు అటువంటి అసత్య ప్రచారాలను నమ్మకుండా సత్యము నిజాయితీని నమ్మి వెళ్ళండి.
హ్మ్. ఓకే.
ఓకే.
అది మాత్రం చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రసార మాధ్యమంలో ఉన్నాం. ఒక మంచిని తెలియచేయడానికే ఐడ్రీమ్ యాజమాన్యం వాళ్ళు సంకల్పించి మిమ్మ మిమ్మల్నైనా నన్నైనా కానీ పెట్టినటువంటిది కారణం.
అవును.
కానీ ఇక్కడ మనం అసత్య ప్రచారం అనేటువంటిది చేయకూడదు.
అవును.
కాబట్టి అసత్యం ఎలా ఉంటుంది పితృశాపాలలో, సత్యం ఎలా ఉంటుంది అని చెప్పి చెప్పవచ్చు. ఇంకా ఇంకా చెప్పాలి అని అంటే అసలు కొంతమంది మిస్ కాల్ పడితే చాలమా, మీకు దోషం ఉంది చేసుకోండి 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 అని ఎంటబడుతున్నారు. అది మహాదోషం. ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టే వీక్షించేటువంటి ప్రేక్షకులు అటువంటి అసత్య ప్రచారాలకి వీడియో చూస్తేనో, నీకు యోగం ఉంటేనే ఈ వీడియో చూస్తావు, పితృదోషం ఉంటేనే, పశుపక్షాదులు మీ ఇంట్లో ఉన్న పశువులకు కూడా పితృశాపం ఉంటుంది. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ నక్షత్రాల్లో పుట్టడం అనేటువంటిది ఎక్కడా లేదమ్మా. అసత్య ప్రచారం ద్వారా ఎక్స్ప్లాయిటేషన్ చేయడము, మనుషులని వంచనకి గురి చేయడం అనేది తప్ప ఇంక లేదు. కాబట్టి అటువంటి నిర్ణయాలు వీక్షించేటువంటి ప్రేక్షకులు చూసి నవ్వుకోండి, ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఎందుకంటే చాలా రసం రసవత్తరంగా నాటకీయంగా ఆ వాటి గురించి చెప్తుంటారు కాబట్టి ఎంజాయ్ చేయవచ్చు ఆ మాటల్ని. కానీ వాస్తవంగా పితృశాపాలలో ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి పితృశాపమని ఏ శాస్త్ర గ్రంథంలో లేదు. ఛాలెంజ్ చేసి చెప్తానమ్మా,
అంటే నక్షత్రానికి సంబంధించిన దోషాలు అనేది పితృదోషంకి సంబంధించి కాదు.
కాదు.
ఓకే.
నక్షత్రాల్లో జన్మించిన వరకే. ఎక్కడ చెప్పబడి ఉందంటే ధనిష్ట పంచకములని ఉన్నాయి. అంటే ధనిష్ట నుంచి ఐదు నక్షత్రాలు, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. ఈ ఐదు నక్షత్రాలలో మరణిస్తేనే పితృశాపం.
ఆహా.
త్రిపాద నక్షత్రాలు కొన్ని ఉంటాయి, అవి మరణించాలి, జన్మించిన దానికి కాదు.
ఓకే.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే జన్మించితేనే ఇరవై ఏడు నక్షత్రాల్లో పద్దెనిమిది నక్షత్రాలు జన్మిస్తే పితృశాపం అంటున్నారు, అది దోషం. ఈ వీడియో చూస్తేనే పితృశాపం ఉన్నట్టు లెక్క.
ఓకే.
నన్ను చూస్తేనే నాతో మాట్లాడావంటే నాకు పితృశాపం ఉంది, నాతో మాట్లాడావంటేనే నీకు కూడా పితృశాపం ఉంది. అంటే ఇప్పుడు వందల మంది మాట్లాడతారమ్మా.
అవును. అవును.
ఇప్పుడు నా నా స్థితి వేరు, నాకు పితృశాపం ఉందనుకోండి, మీరు నాతో మాట్లాడతారు, మీకు ఉన్నట్ట లెక్క అక్కడ.
లేదు.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా.
అవును. అవును.
అలాంటి ఇది ఒక రకమైన వంచనకు గురి చేయడం తప్ప ఇంకేం లేదు. కాబట్టి అటువంటి వాటిని నమ్మవద్దు. మరణిస్తేనే నక్షత్రాల్లో చెప్పబడిన ఐదు నక్షత్రాల్లో మంగళవారం, శనివారం, అమావాస్య తిథులలో మరణిస్తే అది దోషంగా చెప్పబడి ఉంది. ఆ దోషానికి పరిహారం చేసుకుంటే చాలు. ఈ ఐదు నక్షత్రాల్లో మరణిస్తే పితృశాపం. అది మరణించిన సమయం ఆ డేట్ ఎవరు గుర్తుపెట్టుకుంటారు? జన్మించిన డేట్ అంటే గుర్తుపెట్టుకుంటారు, కానీ మా తాత ముత్తాతలు ఇవన్నీ.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి లక్షణాలు కనుక ఏ కుటుంబంలోనైతే ఉంటాయో ఆ కుటుంబంలో పితృశాపం. అందుకనే
అంటే మరణించిన సమయంలో కూడా డేటు తిథి గుర్తుపెట్టుకుంటారు కానీ నక్షత్రం ఎవరు చూపియరు, చూడరు, గుర్తుపెట్టుకోరు.
ఎవరు గుర్తుపెట్టుకోరు. అది కొన్ని కుటుంబాల సాంప్రదాయ కుటుంబాల్లోనే గుర్తుపెట్టుకుంటారు.
అవును.
అందుకనే ఇటువంటి వంచనకి ఎవ్వరు కూడా గురి కాకుండా ఉండడం కోసమే సశాస్త్రీయంగా నిజాయితీగా ఈ కార్యక్రమాలు అనేటువంటివి డిసెంబర్ ఒకటో తారీఖు రోజున ఆదివారం అమావాస్య సందర్భంగా పితృదోష నివారణ కార్యక్రమాలు మన పీఠం ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి. ఇంకా చెప్పాలి అని అంటే ఇంకొక ప్రత్యేకంగా ఒక్క మాటతో
ఇప్పుడు ఒక డౌట్ అండి, చాలా మంది పితృదేవతలకు సంబంధించిన క్రతువులన్నీ చాలా అంటే కరెక్ట్గా ఎప్పుడు ఏది చేయాలో అన్నీ మంచిగా ఆచారం ప్రకారంగా చేసుకుంటూ వస్తారు. అటువంటి వాళ్ళు ఇలాంటి పూజలు చేయాల్సిన అవసరం ఉందంటారా?
ఉంటుందమ్మా. ఎందుకనంటే ఈ యొక్క పిండ ప్రదానాలు మేము చాలా చక్కగా చేశాం, కానీ తండ్రి గారేమో యాక్సిడెంట్లో పోతారు, అది చెప్పరు.
ఉమ్. ఉమ్.
ఎందుకనంటే ఈ యొక్క పితృకార్యం చనిపోయిన తర్వాత ఈ పదకొండు రోజులు సంస్కారంగా చేస్తారు కదా, ఆ సంస్కారంలో అందరూ బాధతో ఉంటారు కాబట్టి పురోహితుడు కూడా చెప్పలేకపోతాడు.
ఆహా.
ఏమంటే దుర్మరణం పాలయ్యారు మీ పెద్దవాళ్ళు, అది ఆ మోక్షనారాయణ బలి పూజ చేయించాలండి, ఇది పితృశాపంగా మారుతుంది అని అంటే కూడా చెప్పడానికి అవకాశం ఉండదు.
ఉమ్.
ఎందుకంటే తల్లిదండ్రులు కోల్పోయినప్పుడు బాధలో ఉండి ఇంకా దోషాలని అంటే సరైంది కాదు కదా, అందుకని మర్చిపోతారు.
ఉమ్.
కానీ అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, ఈ యొక్క తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో దుర్మరణాలు పాలై చనిపోయినా, ఎన్ని పిండ ప్రదానాలు కాదు, ఈ విశ్వం మొత్తంలో ఈ భూ ప్రపంచంలో ఎన్ని నదులున్నాయో అన్ని నదీ తీరాలలో ప్రపంచమంతా తిరగండి, కేవలం భారతదేశమే కాదు, అన్ని నదీ తీరాల దగ్గర పిండ ప్రదానం చేసినా పితృదోషము తొలగిపోదు.
ఉమ్. ఉమ్.
పితృదోషం అనంటే మోక్ష ప్రాప్తి. ఎన్ని పిండ ప్రదానాలు చేసినా మోక్ష ప్రాప్తి కలగాలి. చనిపోయినటువంటి తల్లిదండ్రులకి మోక్షాన్ని ప్రసాదించే అర్హత ఆ ఇంటి వారసులైనటువంటి కొడుకులది లేదా మిగిలినటువంటి సంతానానిది తప్ప ఆ మోక్ష ప్రాప్తి కలగకపోతే, చెప్పాను కదమ్మా, ఆత్మ చాలా బాధపడుతుందని, మోక్షాన్ని ప్రసాదించమని మనల్ని కోరుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క కలియుగంలో ఈ కోరే విధానము మన కంటికి కనిపించరు కాబట్టి మనకు తరచూ కష్టాలు కలిగిస్తుంటుంటారు పితృదేవతలు ప్రేమ కొద్దీ.
ఆహా. ఓకే.
అంటే మనకు కంటికి మనకు బాగా తలకాయ నొప్పి లేచిందంటే నాలుగైదు రోజులు చూసేసి కంటి డాక్టర్ దగ్గర పోయి మనం టెస్ట్ చేయించుకుంటాం.
టెస్ట్.
రెండు రోజులు కడుపు నొప్పితో బాధపడుతున్నామంటే ఏదో సమస్య అంటే డాక్టర్ దగ్గర పోతాం. అలాగే తరచూ కష్టాలు వస్తున్నాయంటే ఏదో మన జాతకంలో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దగ్గరలోని పండితుల్ని సంప్రదించినప్పుడు ఆ పండితులు సూచించినటువంటి పితృదోష పరిహారాలు చేసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి.
ఓకే.
ఇది దీంట్లో ఉన్నటువంటి మర్మం అమ్మ. కాబట్టి ఇక్కడ చక్కగా పిండ ప్రదానాలు ఎంత బాగా చేసినా పితృశాపం ఉన్నప్పుడు ఆ పితృశాప నివారణ చేసుకోవాల్సిందే.
ఉమ్. ఓకే.
ఇంకా అన్ని రకాలుగా మనము నిజాయితీగా చేయించే వాళ్ళని నమ్మండి. ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు ఫోన్ చేసుకొని స్వయంగా అక్కడికి వెళ్ళినా లేదా మన ద్వారా వెళ్ళినా రుసుములో ఏమాత్రము తేడా ఉండదు, ఒకే రుసుము ఉంటుంది.
ఆహా.
స్వయంగా వెళ్ళినా లేదా మన ద్వారా వెళ్ళినా. కాకపోతే మన ద్వారా ఏంటంటే నిజాయితీగా దగ్గరుండి సశాస్త్రీయంగా జరుగుతుందా లేదా అని మనం చెప్పగలుగుతాం.
ఉమ్.
డైరెక్ట్గా ముక్కు మొహం తెలవని వాళ్ళని ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటే అది ఉండదు.
ఓకే.
కాబట్టి అది ఎవరు చేస్తున్నారో ఎలా చేస్తున్నారో మనం గైడ్ మనం గైడ్ చేయలేం. మన ద్వారా అయితే మనం దగ్గరుండి చక్కగా
ఉమ్. అంటే తెలిసిన వాళ్ళ ద్వారా అయితే నమ్మకంగా ఉంటుంది.
నమ్మకంగా ఉంటుంది అది.
ఉమ్. ఓకే. ధన్యవాదాలండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు. నిజంగా అలాంటి దోషాలతో సమస్యల్లో ఉండి బాధపడే వాళ్ళకి ఒక మంచి పరిహారాన్ని కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.